హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే అన్నీ కూడా మీకు వరలక్ష్మి వ్రతానికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ చెప్పబోయేటి అన్నీ కూడా మీకు వరలక్ష్మి వ్రతానికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవి ప్రతి ఒక్కరికి కూడా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అందరికీ కూడా అవసరం కాబట్టి మీకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూసేటందుకైతే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్లో పూజకు సంబంధించి, అదేవిధంగా దేవుళ్ళకు సంబంధించి అయితే వీడియోలు అయితే చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా వాటన్నిటిని చూడండి. అదేవిధంగా మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం friends. Thank you, thank you. మీ యొక్క సపోర్ట్ అయితే కావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాగ్రి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియో మీరు పూర్తిగా చూసేందుకైతే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూడొచ్చు కలశం అన్నమాట. ఈ కలశం అనేది మీరు వెండిదైనా తీసుకోవచ్చు, లేకుంటే ఇత్తడిదైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. అదేవిధంగా కలశం మీద పెట్టే అమ్మవారి ఫోటో అనమాట. కొంతమంది అమ్మవారి ఫోటో పెడతారు, కొంతమంది చిన్న విగ్రహం అయితే తీసుకుంటారు అనమాట. అది కూడా మీ ఇష్టము. అది కూడా ఇంకో విషయం ఏంటంటే పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా అయితే అవసరము. మనము వరలక్ష్మి వ్రతం చేయడానికైతే పసుపు కుంకుమ ఇవైతే అన్నీ కూడా అవసరం అన్నమాట. అదేవిధంగా నాలుగవది చందనము. ఈ చందనము లేదా గంధము రెండైనా వాడుకోవచ్చు. అదేవిధంగా అగ్గిపెట్టె, దీపాలు కావాలన్నమాట. మనం వరలక్ష్మి వ్రతానికి దీపాలు అయితే ఖచ్చితంగా అవసరము. అది మీరు రెండు రకాలుగా చేసుకోవచ్చు, ఒకటి నెయ్యి లేదా ఒకటి నూనె దీపాలు. ఈ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు, అది మీ యొక్క ఇష్టము. కర్పూరం అన్నమాట. ఈ కర్పూరము అదేవిధంగా అగరబత్తులు కూడా వాడుకోవాలి. పువ్వులు పువ్వులు అనేవి ఐదు రకాలు అయితే తీసుకోండి. పువ్వులు అదేవిధంగా పండ్లు కూడా ఐదు రకాలు అయితే తీసుకోండి. తామర పత్రం అంటే తామర పువ్వు యొక్క ఆకులు ఉంటాయి కదా, అవి అన్నమాట. ఒకవేళ అవి కూడా మీకు లేకపోతే ఏవైనా ఆకులు అయితే తీసుకోండి. పత్రి, అదేవిధంగా బెల్లము, బెల్లం, నెయ్యి, నువ్వులు, పెరుగు, తేనె ఇవన్నీ కూడా మనకు ప్రసాదం చేస్తాం కదా అమ్మవారికి, అవన్నమాట. బెల్లం, నెయ్యి, నువ్వులు, పెరుగు, తేనె ఇవన్నీ అవసరం అన్నమాట ప్రసాదం తయారు చేయడానికి. అమ్మవారికి నైవేద్యము, అమ్మవారికి నైవేద్యం ఏమేమి పెడతాం? పాయాసం, చక్కెర పొంగలి, నెయ్యి, వడ్డించే పదార్థాలు అన్నమాట. ఇది కూడా కావాలి. అదేవిధంగా వడలు, పులిహోర, చక్కెర అన్నం ఇవైతే ఖచ్చితంగా అయితే వండాలన్నమాట. ఇంకోటి వస్త్రాలు, కొత్త వస్త్రాలు. ఈ కొత్త వస్త్రాలు కూడా మనకు ఇంట్లో వారికి అదేవిధంగా అమ్మవారికి కూడా కొత్త వస్త్రాలు అవసరం అన్నమాట. గాజులు, కుంకుమ బొట్టు అమ్మవారిని అల అలంకరించడానికి అయితే కావాలన్నమాట. గాజులు, కుంకుమ బొట్టు ఇవన్నీ కూడా కావాలి. అదేవిధంగా అక్షంతలు, ఈ అక్షంతలు అనేవి పసుపుతో కలుపుకోవాలన్నమాట, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆరతి ప్లేట్ ఒకటి, తాంబూలం, అదేవిధంగా గాజులు, పసుపు కొమ్ములు, ఇవి స్త్రీలకు ఇస్తారు కదా, పసుపు బొట్టు అంటారు కదా, అవన్నమాట. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం కథా పుస్తకం.